నలభై వేల ఎకరాలకు రాజముద్ర పడింది. జీవో రిలీజ్ అయింది. Amaravathi రాజధాని కోసం అంతకు ముందే సేకరించిన ముప్పై నాలుగు వేల ఎకరాల భూమికి అదనంగా ఇప్పుడు ఈ నలభై వేల ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ కింద సేకరించబోతున్నారు. దానికోసమే ఇప్పుడు ఈ అఫీషియల్ స్టాంప్. సర్కారీ వారి ఆర్డర్ ప్రకారం భూమినిచ్చిన వారికి ప్రభుత్వం ఎకరాకు వెయ్యి గజాలు డెవలప్ చేసిన రెసిడెన్షియల్ ప్లాటు, అదే కమర్షియల్ ప్లాట్ అయితే రెండు వందల గజాల్ని ప్రభుత్వం తిరిగి ఇస్తుంది. ఇకపోతే వ్యవసాయ భూములకు ఒక ప్రమాణం, వ్యవసాయేతర భూములకు మరో విలువ లెక్క కడతారు. Amaravathi మెట్రో నగర నిర్మాణం కోసం సేకరిస్తున్న ఈ భూమి అన్ని మౌలిక సదుపాయాల్ని కలిగి ఉంటుందని ప్రభుత్వం హామీ ఇస్తుంది. ఒక రాజధానికి ఎంత భూమి అవసరమన్న ప్రశ్న మొదటి నుంచి చర్చలోకి వస్తోంది. అయితే Chandrababu ప్రభుత్వం చెప్తున్న Amaravathi మహానగర నిర్మాణం ఒక మెగా ప్రాజెక్ట్. ఒక రాజధాని లేకుండా చేసిన విభజనలో Andhra Pradesh ప్రాంత ప్రజలు నష్టపోయిన నేపథ్యంలో కొత్త రాజధాని ఏర్పాటు కీలకమవుతుంది. ఇప్పుడు ఏర్పాటు చేయ తలపెట్టిన Amaravathi నగర పరిధిలో ప్రభుత్వ భూములు దాదాపుగా లేవు. అన్ని ప్రైవేటు వ్యవసాయ వ్యవసాయేతర భూములే. నిబంధనల ప్రకారం ప్రభుత్వం ప్రైవేటు భూముల్ని అభివృద్ధి కార్యకలాపాల కోసం సేకరించవచ్చు. అయితే సేకరించిన ఆ భూములకు తగిన నష్టపరిహారం ఇవ్వాలి. భూములిచ్చిన వ్యక్తులు న్యాయమైన ధరను పొందే హక్కు కలిగి ఉంటారు. గతంలో సేకరించిన ముప్పై నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన పూర్తి వివరాలు, ప్రభుత్వం చెల్లించిన చెల్లిస్తున్న నష్టపరిహారం మొత్తం, రైతు కూలీలకు నెలసరిగా ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందల రూపాయలతో పాటు అన్ని వివరాల వైట్ పేపర్ని తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రాగానే విడుదల చేసింది. అంతవరకు బానే ఉంది. కానీ తాము గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీ ప్రకారం Amaravathi రాజధాని ఏర్పాటు కాలేదు. అందుకు వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని బాధపడింది తెలుగుదేశం ప్రభుత్వం. అయితే మూల్యం చెల్లించాల్సి వచ్చింది రైతులు కదా. తాము భూములిచ్చి నష్టపోయిన దానికి కారణం ఒక ప్రభుత్వం. అది ఏ ప్రభుత్వం అన్నదానితో రైతుకేం సంబంధం? రాజకీయ కారణాలతో ప్రభుత్వాలు నిర్ణయాలు మార్చుకుంటే దానికి రైతెందుకు నష్టపోవాలి? గత ప్రభుత్వమైనా మారిన ప్రభుత్వమైనా అందుకు బాధ్యత వహించాల్సిందే. గత ప్రభుత్వ నిర్లక్ష్యం మూలంగా తాము ఏం కోల్పోయామో వివరిస్తూ రైతులు కోర్టుల్లో కేసులేశారు. రైతుల నష్టపరిహారాలు జాప్యమైనప్పుడు కోర్టులు ప్రభుత్వాన్ని మందలించాయి. ఆరు నెలల్లో రైతులిచ్చిన భూముల్లో మౌలిక సౌకర్యాల్ని అభివృద్ధి చేయాల్సిందేనంటూ ఆదేశాలు ఇచ్చాయి కోర్టులు. రైతులు శాశ్వతంగా భూములు కోల్పోలేదు, కానీ ఆ భూముల మీద వచ్చే ఆదాయాన్ని మాత్రం కోల్పోయారుగా.
మానసికంగా కృంగిపోయి ఎంతో నష్టపోయారు కూడా. భూములిచ్చిన వాళ్ళు ఇరవై ఏడు వేల నుంచి ముప్పై వేల మంది దాకా ఉంటారు. వాళ్ళందరి తరఫున కోర్టుకు వెళ్ళిన Amaravathi రైతు సంఘం వేసిన చాలా కేసులు ఇంకా కోర్టుల్లో నలుగుతూనే ఉన్నాయి. తాము నష్టపోయిన ప్రతి గజం భూమికి నెలకు యాభై నుంచి వంద రూపాయల దాకా నష్టపరిహారం చెల్లించాలని, జరిగిన జాప్యానికి ఎకరానికి మూడు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని రైతులు కోరుకున్నారు. దీన్ని పరిగణించాలంటూ కోర్టు ప్రభుత్వానికి సూచించింది. ఈ సూచన విషయంలో ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం చేసిందో ఎవరికీ తెలియదు. ప్రస్తుత ప్రభుత్వం దీని గురించి అసలు ఏమాలోచిస్తుందో కూడా తెలియదు. ఇంతటి ఉపోద్ఘాతానికి కారణం ఇప్పుడు తాజాగా జారీ చేసిన నలభై వేల ఎకరాల భూసేకరణ విషయంలో కొత్తగా భూములు ఇచ్చేవాళ్ళు ఏమనుకుంటున్నారు? రేపటి రోజున మళ్ళీ గనక కొత్త ప్రభుత్వం వచ్చి ప్రాజెక్టును మూలపడేస్తే అప్పుడు మా పరిస్థితి ఏంటన్నది వాళ్ళ అసలు ప్రశ్న. ఈ బిగ్ క్వశ్చన్కు వాళ్లకు స్పష్టమైన జవాబు కావాలి. అందుకు CHANDRABABU చెప్పిన సమాధానం ఒక్కటే, పార్లమెంట్లో దానికి దీటైన చట్టం చేస్తామని. అదే అన్నింటికీ సమాధానం అని ఆయన బహిరంగంగానే చెప్పుకొచ్చారు. ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మరో ప్రభుత్వం బాధ్యత వహించాలని, రాజ్యాంగ నిబంధనల ప్రకారం, ప్రభుత్వ నిబంధనల ప్రకారం కట్టుబడి ఉండాలని అందరికీ తెలిసిన విషయమే. కానీ అలా జరగనప్పుడు కోర్టులున్నాయి. కానీ ఆ కోర్టులు చేసిన తీర్పుల్ని అమలు చేయాల్సింది మళ్ళీ ఈ ప్రభుత్వాలే కదా. మొన్న మధ్య పెట్టుబడిదారులకు భరోసానిస్తూ మళ్ళీ భూతం రాదని, దాన్ని భూస్థాపితం చేసేశానని చెప్పుకొచ్చారు CHANDRABABU. ఇటువంటి సాదాసీదా సమాధానాలు సరదాగా రైతులకిచ్చినా, పెట్టుబడిదారులకిచ్చినా, ప్రజలకిచ్చినా సరిపోతుందా? చల్లవు. అందరికీ చట్టంతో జవాబు చెప్తేనే కరెక్ట్.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు journalist diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.